ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మినీ యొక్క 8 month photoshoot కోసం శాంటా క్లాస్ అదేనండి క్రిస్మస్ తాతయ్యను రెడీ అయిపోతున్నాం. చున్నీతో ఫేరప్ చేసి దానిపైన వైట్ చున్నీ మీద christmastreeని రెడీ చేస్తుండగా నా కొడుకు మాత్రం మా మమ్మీ ఈ నెల కూడా ఏదో కొత్తగా నా కోసం ప్రయోగం చేస్తుందని వాడు ఎలాగైనా దాన్ని చిందరవందర వేద్దామని వాడి ప్రయత్నంలో వాడున్నాడు. చూశారా ఫ్రెండ్స్ ఎలా వేస్తున్నా మా మిన్నుగాడు. అయినా అక్కడక్కడ పేపర్తో కట్ చేసుకున్న స్టార్స్ను డెకరేట్ చేయండి, అప్పుడే ఫొటోస్లో చాలా బాగా వస్తుంది. ఎవ్రీ మంత్ మన బేబీస్ కోసం మనం చేసే ఫోటోషూట్ వాళ్ళ మెమొరీలో ఇది చాలా పెద్ద gift. Like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. మేరీ క్రిస్మస్ లోగోను 8th month లోగోను ప్లేస్ చేసుకోవాలి. అక్కడక్కడ స్టార్స్ డెకరేట్ చేసుకోవాలి. అప్పుడే ఫోటోషూట్కి థీమ్ అనేది రెడీ అవుతుంది. ANSHUMINNU vlogs చూసేవారు like and share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఫైనల్గా బోర్డర్కి కాటన్తో నీట్గా లైన్ వైజ్గా ప్లేస్ చేసుకోవాలి. అప్పుడే క్రిస్మస్ థీమ్ అనేది రెడీ అయిపోతుంది. బ్లాక్కి వైట్ అనేది ఎలివేట్గా కనిపిస్తుంది మన ఫొటోస్లో. సో ఇట్లా ఇంట్లో ఉన్న వాటితో మనం ఈజీగా పిల్లలకి ఫోటోషూట్ చేయొచ్చు. 1 రూపీ కూడా ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం ఫోటోషూట్ ఈజీగా చేసుకోవచ్చు. Please do follow friends. ఇప్పుడు నాకు అసలైన ఘట్టం నాకు మా మినిగాని రెడీ చేయడం. శాంటా క్లాస్ అదేనండి క్రిస్మస్ తాతయ్యను ఫైనల్గా రెడీ అయ్యిండవచ్చు. క్లిక్ అంటే ఒక ఫోటో తీయగానే మా మిన్నుగాడు నెక్స్ట్ ఏం చేశాడో చూడండి. అంత ఫోటోషూట్ అంతా చిందర వందర వేసేసాడు వానికి నచ్చినట్టు. Please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.